శ్రీమన్నారాయణ శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవస్థానం, వనపర్తి. ప్రియమైన భగవద్బంధులందరికీ కూడా రేపు అంటే మంగళ మంగళవారం మనకు ముక్కోటి ఏకాదశి అత్యంత వైభవంగా ప్రారంభం కాబోతున్నది. దానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఆలయంలో జరుగుతున్నవి. రేపు ఉదయం నాలుగు గంటలకు గరుడవాహన సేవ నిర్వహించబడుతుంది. ఆ తర్వాత స్వామివారిని ఉత్తర ద్వారం గుండా లోపలికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉత్తర ద్వారానికి తర్వాత స్వామివారికి అర్చనా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత స్వామివారు తనకు కేటాయించినటువంటి శేషవాహనంలో అలంకరిస్తారు.
ముందుగా అక్కడి నుంచి అర్చనలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఈ యొక్క కార్యక్రమం ఉదయం నాలుగు గంటల నుంచి ప్రారంభమయ్యి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతరంగా భక్తుల యొక్క దర్శనం కోసం వాళ్ళ యొక్క సౌకర్యార్థం తెరిచే ఉంటుంది ఆలయం. కాబట్టి భక్తులందరూ కూడా వనపర్తి పట్టణ భక్తులు, అదేవిధంగా చుట్టుముట్టు ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చేసి స్వామిని సేవించుకోగలరు. మన యొక్క వనపర్తి దేవాలయము స్వామి తిరుమలంత వైభవంగా వెలిగిపోతుంది కాబట్టి అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొందాం. జై శ్రీమన్నారాయణ.